హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చేసరికి ఇంకా సిక్స్ అవుతుంది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంతకీ మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో చెప్పండి. అసలు డైలీ వ్లాగ్ పెట్టి చాలా రోజులు అయిపోయింది అనిపించింది. అంటే మొన్న కాకినాడ వెళ్ళిన దగ్గర నుంచి, తర్వాత క్లీనింగ్, తర్వాత వరలక్ష్మి వ్రతం, తర్వాత రాఖీ, ఇంకా అలాగే మళ్ళీ తాటి రొట్టి ఇవన్నీ వేసానేమో, ఇంకా అలసిపోయాను అనమాట. ఎక్కడ కొంచెం కూడా రెస్ట్ లేదు. నేను ప్రతిరోజు ఏం వంట చేశారు ఏంటి పెడతా ఉంటాను కదా, ఇంకా అవి ఏమి పెట్టలేదు. ఈరోజే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇక మీదట ఇంకా ఇంకా డైలీ రొటీన్ ఇంక ఇలాగా వీడియో వస్తూనే ఉంటుంది. అస్సలు ఓపిక ఉండట్లేదు అనమాట. ఎక్కువ పనులు ఎక్కువ అయిపోవడం వల్ల అస్సలు ఓపిక ఉండట్లేదు. ఇంక ఈ రోజైతే మొదలుపెట్టాను చాలా స్లోగా, అంటే చాలా అలసిపోయాను అనమాట. ఇంక ఇక్కడైతే నైట్ ఇంక ఇడ్లీకి నానబెట్టేసి, ఇంక ఇక్కడైతే ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ కోసం ఇడ్లీ వేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది అనిపించింది నాకైతే ఇడ్లీ తిని. మనం ఎన్ని టిఫిన్లు తిన్నా కూడా మళ్ళీ ఇడ్లీ దగ్గరికి వచ్చేస్తామన్నమాట. ఇడ్లీ అంటే ఎందుకో అంత ఇష్టంగా అనిపిస్తుంది. ఇంక ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. కాకపోతే ఏంటంటే ఈరోజు ఇడ్లీ వేసాను కానీ పచ్చడి కొంచెం కారం అయితే అయిపోయింది. ఎందుకు అంటే పచ్చిమిర్చి కొంచెం ఒక పచ్చిమిర్చి అయితే కారం ఎక్కువ ఉంటుంది, ఒకటైతే చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. అసలు కారమే ఉండదు. నేను అవి వేరు ఇవి వేరు పెట్టుకుంటాను, ఎందుకంటే మనకి కూరలో వేసేటప్పుడు మనం తినేటప్పుడు తెలిసిపోతుంది ఎంత కారం అనేది. సన్నంగా ఉన్న పచ్చిమిర్చి ఏంటంటే చాలా కారం ఉంటుంది అన్నమాట. కొంచెం లావుగా ఉన్న పచ్చిమిర్చికి అంత కారంగా అనిపించదు. నేను రెండు వేరువేరుగా పెట్టుకున్నాను. కాకపోతే ఏంటంటే పొరపాటున పచ్చడి కోసం ఇవి ఎక్కువ వేసేసాను, కారం లేనిదేమో అనుకుని ఎక్కువ వేసేసాను. అందుకని పచ్చడి కొంచెం కారం ఎక్కువైపోయింది. పర్వాలేదు, నేనైతే తినగలిగాను. కానీ ఇంకా మిగతా వాళ్ళు అయితే ఇంకా మా అమ్మాయి అయితే నా వరకు నా ఇలా నా వంక అయితే కోపంగా చూసింది, కారం వేసేసావా అన్నట్టుగాని. అది మాట నాకు అప్పుడే అర్థమైపోయింది పచ్చడిలో కారం ఎక్కువైపోయినట్టుందని. తీరా చూసేటప్పటికి పచ్చిమిర్చి మారిపోయినాయి. కాకపోతే ఏంటంటే కారం కారంగా బాగుంది చట్నీ అయితే. కాకపోతే కొంచెం పిల్లలకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, వాళ్ళకైతే కొంచెం కష్టమయ్యే ఉంటుంది. నాకు కూడా కారంగానే అనిపించింది. మరి నేను వేసుకున్న కారం నేను కారం అనుకుంటే బాగోదు కదా, నేను గప్చుప్ అయిపోయి గప్చుప్గా తినేసాను. మిగతా వాళ్ళు అయితే చెప్పారన్నమాట కారం అని. ఇంక చేసేది ఏమీ లేదు. ఒక్కొక్కసారి అలా అవుతుందండి, ఎందుకంటే పచ్చిమిర్చి నన్ను మోసం చేసింది. నేను చూసుకోలేదు అన్నమాట. పచ్చిమిర్చి రెండు రకాలు వేరేగా పెట్టుకుని లాస్ట్కి ఇంకా కారం ఉన్నవి అయితే వేసేసాను. పాపం మా అమ్మాయి అయితే కనీసం ఒక రెండు ఇడ్లీలు తింటుంది, బాగుంటే ఒక మూడు ఇడ్లీలు తింటుంది అంతే ఆవిడ లెక్క. పాప నిజంగా ఒకే ఒక ఇడ్లీ తిన్నదమ్మా, చాలా బాధ వేసేసింది. చేసిందే తన కోసం. కాకపోతే ఒక్క ఇడ్లీ అంత కష్టం మీద. పోనీ కొంచెం పచ్చడి కొంచెం కారంగా ఉంటే ఎవరైనా కొంచెం లైట్ లైట్గా పచ్చడి నంచుకుని తినేస్తారు. పోనీ అలాగన్నా తినచ్చు కదమ్మా, ఇంకో ఇడ్లీ తినమ్మా అని చాలా బ్రతిమలాడాను.
ఇంకా ఆవిడకి ఇంకా కారం వచ్చేసింది కదా, ఇంకా పక్కన పెట్టేసింది. ఇంకా రేపొద్దునన్న కొంచెం చట్నీ మంచిగా చెయ్యాలి అని అనుకుంటున్నాను. ఇంక ఈరోజు కారం ఎక్కువైంది కదా, ఇంక రేపు మామూలుగానే బాగా తక్కువ వేసేస్తాను. కొన్ని వాటిలో తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, కొన్ని కొన్ని వాటిలో ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కారం విషయంలో కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇంక ఇక్కడ ముందు చట్నీ తాలింపు పెట్టేసుకుని పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడైతే ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇడ్లీ అయితే ఇంకా ఒక రెండు రోజులు మూడు రోజులు వచ్చేస్తుందిలేండి ఈ పిండి వచ్చేసి. ఎక్కువ రుబ్బు పెట్టుకున్నా కూడా పులుపు అయిపోతుంది. ఇంకా పుల్లగా అవుతే ఇంకా అసలు తినలేం కదా. మినపట్టు అన్నా కూడా అంత పుల్లగా ఉన్నా కూడా మినపట్టు ఇంకా కమ్మగా ఉండాలి, పుల్లగా లేకుండా. ఇంకా పుల్లగా అయిపోతే ఇంకే ఊతప్పం అలాంటివి వేసేసుకోవాలి. ఇంకా ఇంక ఈరోజు అయితే ఇలా జరిగింది. అమ్మా ఎంత నీరసం అయిపోయానంటే అంత నీరసం అయిపోయానండి బాబు ఈ పనులు ఇవన్నీని. ఇంకా అసలు అనుకున్నాను ఇంకా ఒక రెండు మూడు రోజులు ఇంకా రెస్ట్ తీసేసుకుందాము, అసలు ఇంకా వీడియో జోలికి వెళ్ళొద్దు అని అనిపించింది. కాకపోతే నా ఛానల్ అసలే వీక్గా ఉంది, ఇంక మళ్ళీ రెండు మూడు రోజులు నేను రెస్ట్ తీసుకుంటే నా ఛానల్ వీక్ అయిపోద్ది, అందుకని చెప్పేసి ఇంకా తప్పదు అన్నట్టు చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్న తాటి రొట్టె అవన్నీ వేసాను కదా, చాలా టైం పట్టేసింది, చాలా అలసిపోయాను అనమాట. ఇంకెప్పుడు మళ్ళీ ఇంకా తర్వాత ఈ మధ్యలో అసలు ఇంకెప్పుడు తెచ్చుకోకూడదు అని అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ టిఫిన్ కూడా రెడీ చేసేసాను. చట్నీ కూడా సూపర్గా ఉందండి బాబు, కారం అయిపోయింది కానీ లేదంటే చాలా బాగుంది. ఇంకా టిఫిన్లు కూడా అయిపోయినాయి. ఇంకా స్ట్రాంగ్గా అయితే ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాను. ఇంక ఇక్కడ చూసారా నా అవతారం చూసారా, చాలా అలిసిపోయినేమో, ఇంకే పని చేయలేకపోతున్నాను అనమాట. అంత అలిసిపోయిన బాగా. ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకుందాం అంటే పెద్ద రెస్ట్ అనేది ఏముండదు, ఇంక డైలీ పనులు ఉంటాయి కదా, రెస్ట్ అనేది ఉండదన్నమాట. ఇంకా పండగలు ఇంకా స్టార్ట్ అయిపోయినాయి కదా, వన్ బై వన్ ఇంక వస్తూనే ఉంటుంది, ఇంకా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది, ఇంకా తప్పదన్నమాట. ఇంక ఇక్కడ రైస్ పెట్టేసి ఇంకా ఈరోజు పప్పు తోటకూర చేసేసి ఇంకా అరటికాయ ఫ్రై చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇలాగా పప్పు పెట్టుకుని ఇలా ఫ్రై పెట్టుకుంటే చాలండి, ఇంకేం అవసరం లేదన్నమాట. నాకు కూడా కాయగూరలు బాగా అలవాటు అయిపోయినాయి. ఇంకా సండే కూడా చికెను తినబుద్ధి కావట్లేదు అన్నమాట, తెచ్చినా కూడా తినబుద్ధి కావట్లేదు. కాకపోతే తినబుద్ధి కాకపోయినా సండే సండే ఏంటంటే ముక్కు ఉండాలన్నమాట, లేదంటే ముద్ద దిగదు అన్నట్టుగా ఉండాలి. అయిపోయింది, అలవాటు అయిపోయింది కనుక అలా తెచ్చుకుంటున్నాం. కాకపోతే అస్సలు తినబుద్ధి కావట్లేదు, ఆ అలవాటు తప్పిపోయింది. ఎందుకంటే ఎక్కువ కాయగూరలే నేను వండుతున్నాను, బాగా అలవాటు అయిపోయింది అన్నమాట కాయగూరలు వచ్చేసి.
ఇంక ఈరోజు సింపుల్ కర్రీసే కదా, కాసేపు మాట్లాడుకుందాం అనిపించింది మీతోటి. ఇంకా మీరు వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు, అలాగే కామెంట్స్ పెట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. శారీ బాగుందని పెట్టారు, అలాగే మీరు చాలా టైర్డ్ అయిపోయారని పెట్టారు. అవునండి, చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోవడం కదా, చాలా కష్టమైపోతుంది నాకు వచ్చేసి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రాఖీ ఎలా చేసుకున్నారు, మీ అన్నయ్యలు తమ్ముళ్ళు ఏం గిఫ్ట్లు ఇచ్చారు కామెంట్ పెట్టండి. ఇంకా మా తమ్ముడైతే ముందే శారీ కొని ఇచ్చేసాడు. ఇంకా అన్నయ్య అయితే డబ్బులు పంపించారన్నమాట. అన్నయ్య డబ్బులు పంపించినప్పుడు ప్రతి సంవత్సరం నేను ఏదో ఒక వస్తువు కొనుక్కుంటాను. ఈ సంవత్సరం కొనుక్కోలేదు. ఎప్పుడో ఏదో ఒకటి కొనుక్కుంటాను అనమాట. డబ్బులు అయితే అలా ఖర్చు అయిపోతాయి, ఏదో ఒకటి కొనుక్కుంటే గుర్తుగా ఉంటుంది అని చెప్పి ఒకసారి ఏమో వ్యాక్యూమ్ క్లీనర్ కొనుక్కున్నాను. అలా ఏ ఒకటి కొనుక్కుంటూ ఉంటాను. ఈసారి అయితే ఏం కొనుక్కోలేదు. మీ అన్నయ్య తమ్ముడు గిఫ్ట్లు ఏమి ఇచ్చారో కామెంట్ పెట్టండి. అంటే పెద్ద గిఫ్ట్లు డబ్బులు పెద్ద ఇంపార్టెంట్ కాదు, కానీ ఏదో వాళ్ళ ప్రేమ కొద్దీ అలా ఇస్తారు. నాకైతే మా తమ్ముడి దగ్గర అయితే ఏమీ తీసుకోబుద్ది అవ్వదు, ఎందుకంటే చిన్నోడు కదా, మనమే ఇంకా వాడికి ఇవ్వాలి కానీ వాడి దగ్గర నేను తీసుకోవడం నాకు అంతగా ఇష్టంగా అనిపించదు అన్నమాట. కాకపోతే ఆడు ముందుగానే చీర ఇచ్చేసాడు. ఎందుకంటే అప్పటికప్పుడు చీర ఇచ్చినా కూడా మనం కుట్టించుకోవడానికి టైం పడుతుంది కనుక ముందే చీర వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చీర పెట్టేశారు చెల్లికి నాకుని. మా తమ్ముడు మరదలు అయితే చీర ఇచ్చేసారు. అది కుట్టించుకుని అయితే ఆ రోజు వరలక్ష్మి వ్రతాన్ని కట్టుకున్నాను కదా, అది స్టిచ్చింగ్ ఇస్తే ఆ రోజే రెడీ చేశాడనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా అదే కట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఎలా అయితే పూజలు అన్నీ రాఖీ అన్నీ అయిపోయినాయి. మీరు శుక్రవారం పూజ అయిపోయిందా లేదంటే ఇంక వచ్చే శుక్రవారం చేసుకుంటారా అన్నది కామెంట్ పెట్టండి. నేనైతే ఇంకా ఈ శుక్రవారం ముందు శుక్రవారం అయితే పూజ చేసేసుకున్నాను. ప్రశాంతంగా అనిపించింది. ఇంకా తర్వా తర్వాత ఇంకా పెళ్ళి హడావుడి అది ఉంది. మా పక్కింటి అబ్బాయిది పెళ్ళి అని చెప్పాను కదా, కొంచెం ఆ హడావుడి కూడా ఉందిలే. మళ్ళీ రేపు ఎల్లుండో మళ్ళీ ఓ ఫంక్షన్ అదే మ్యారేజ్ ఉంటుంది, దానికి కూడా వెళ్తాము. ఇంకా అప్పుడు కూడా ఒక శారీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇలాగా లైన్గా రెడీ అవుతూనే ఉన్నానమాట. లైన్గా త్రీ డేస్ శారీస్ కట్టుకునే ఉన్నాను కదా, భలే అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇంకా పప్పు తోటకూర అయితే ఇంక పెట్టేసి ఇంకా అరటికాయ ఫ్రై చేసేస్తే ఒక పని అయిపోతుంది.
అయితే అందరూ అడుగుతున్నారు, అంటే రాఖీ రోజుని మా ఫ్రెండ్ స్టోరీ చెప్పాను కదా, నాకు కాల్ చేసి ఎవరు ఏంటి అని అడుగుతున్నారు. అలా పేర్లు చెప్పేస్తామేంటి అసలు చెప్పండి. స్టోరీ అంతే చెప్పచ్చు కానీ వాళ్ళ పేర్లు చెప్పడం అంత మంచిది కాదు కదా, అలా చెప్పకూడదు కదా, తప్పది. కాకపోతే తను ఒక్కదానికే ఈ స్టోరీ వర్తించదండి. ప్రతి ఒక్కరు అన్న చెల్లెళ్ళు ఎవరన్నా విడిపోయి మాట్లాడుకోకుండా ఉన్న ప్రతి ఒక్కరికి అది వర్తిస్తుంది. తను ఒక్కరిదానికే కాదు, స్టోరీ తనదే కానీ ఇది అందరికీ వర్తిస్తుంది. అందరూ కలిసిమెలిసి ఉండాలని అయితే నేను ఒక మెసేజ్ ఇచ్చాను అంతే. ఇంకా అలాగైతే అయ్యింది. ఎందుకంటే చాలామంది ఏంటంటే అన్నయ్యలు ప్రేమ నోచుకోలేని వాళ్ళు అలా బోల్డు మంది ఉంటారు. అంతెందుకు ఇంకా మా అమ్మ వాళ్ళ పుట్టింటోళ్ళు కూడా అంతగా మా అమ్మతో పాపం మాట్లాడరన్నమాట. అంటే అంతగా కలిసి ఉండరు, గొడవలు అలాంటివి ఏమీ లేకపోయినా కలిసి ఉండరన్నమాట. అదేంటో నాకు అర్థమవుదు. మా నాన్నగారి తరపున కూడా వాళ్ళు కూడా అంతే. మేము ఎప్పటికప్పుడు మేము అందరం కలుపుతూ ఉంటాము, వాళ్ళు కలుస్తున్నట్టే ఉంటారు, కలవరు, అలా ఉంటుందన్నమాట. మా అమ్మ అంటది, మీరు చాలా అదృష్టవంతులు నిజంగా చెప్పాలంటే, మీ అన్నయ్య తమ్ముడు మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, మాకు అదృష్టం లేదని ఓ పక్కన సంతోషపడుతుంది, ఓ పక్కన బాధపడుతుంది మా అమ్మ. అందరికీ వర్తిస్తుందండి ఇది వచ్చేసి, మా ఫ్రెండ్ ఒక్కదానికే కాదు, ఇలాగా చాలామంది అయితే ఉన్నారు. అంటే మాట్లాడుకోకుండా విడిపోయిన వాళ్ళు, కోపగించుకున్న వాళ్ళు, ఇలా చాలా రకరకాలుగా ఉంటారు. అందరికీ వర్తిస్తుంది ఈ స్టోరీ వచ్చేసి. అందరూ కలిసిమెలిసి ఉండాలని అయితే నేనైతే చెప్పానమాట. ఇంకా అక్కడ పప్పు అయితే ఈ కుక్కర్ ఏంటంటే మొత్తం వాటర్ అంతా బయటకు వస్తుంది, గ్యాస్కెట్ పోయినట్టుంది, చూసుకోలేదు. నాకు డబల్ డబల్ పనులు అవుతున్నాయి అబ్బా, అసలుకే నీరసం అంటే డబల్ పని అయ్యింది. మళ్ళీ వేరే కుక్కర్లోకి మార్చేసాను. ఏంటో కుక్కర్ బాగానే ఉంటుంది కానీ ఒక్కొక్కసారి మాత్రం ఇలా పని పెట్టేస్తుంది. ఏదో వాటర్ కారిపోవడము, లేదంటే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. నేను మళ్ళీ తీసి మార్చేసాను. చిరాకు అనిపించింది ఇంక నాకు. ఎంతసేపుకి విజిల్ వేయట్లేదు అన్నమాట. విజిల్ అయినప్పుడు మనం ఇంక మార్చేయాలి, మళ్ళీ ఏమైందో చూసుకోవాలి. అలానే వదిలేసామంటే పేలిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఎందుకు వచ్చిందని చెప్పేసి వేరే కుక్కర్లో అయితే మార్చేసుకున్నాను అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అరటికాయ ఫ్రై చేసేస్తున్నాను. ఇవాళ నిజంగా లంచ్ సింపుల్గా ఉన్నా కానీ సూపర్గా ఉందండి మా లంచ్ వచ్చేసి, చాలా బాగుంది. మరి మీరు ఏం చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇలా అరటికాయ ఫ్రై ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ పెట్టండి. ఇంకా ఫ్రై అయిపోతే ఒక పని అయిపోయినట్టే. అసలు ప్రొద్దుటి నుంచి ఖాళీ లేదన్నమాట, ఏదో ఒకటి పనులు చేసుకుంటూనే ఉన్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను, ఇప్పుడు అవి కూడా అయిపోయినాయి. ఇంకా అవి కూడా ఎండబెట్టేస్తే ఒక పని అయిపోతుంది. వంట అయ్యేలోగా ఇంకా అక్కడ అది కూడా రెడీ అయిపోతుంది అన్నమాట. వాతావరణం ఏంటో అటు ఇటుగా ఉంది. కాకపోతే నేను ఆ స్టాండ్ కొనుక్కున్నాను కదా, ఇంకా అసలు లోపలే స్టాండ్ పెట్టేసి వేసేస్తున్నాను. ఇంకా ఎండ రావాలి, నేను బయట ఎండ పెట్టాలి, ఇంకా అసలు అలా ఏమీ లేదన్నమాట. ఎందుకంటే మనకి ఇంకా తొందర తొందరగా పనులు అయిపోవాలి. ఇంకెండ కోసం చూస్తూ కూర్చుంటే పనులన్నీ ఆగిపోతాయి. నేను ఇంక ఈ స్టాండ్ వచ్చిన దగ్గర నుంచి చక్కగా ఉతికేసుకుని లోపల ఎండబెట్టేసుకుంటున్నాను. అది ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది. ఎందుకంటే మనం వాషింగ్ మిషన్లో ఇంకా అది డ్రయర్లో వేసేస్తాం కనుక మనం డ్రై అయిపోతుంది కనుక అసలు ఏం పర్వాలేదు, తొందరగానే ఆరిపోతున్నాయి. ఇంకా అలాగైతే అయిందండి. ఇంకా ఒక్కొక్కసారి వీడియో కొంచెం అటు ఇటు లేట్ అయినా కొంచెం సర్దుకుపోతారని అనుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి ఇంకా వీడియోలు మామూలుగా డైలీ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి. ఏదైనా ఒక ఒకవేళ ఏదైనా స్పెషల్ ఏదైనా చేస్తే కనుక అది స్పెషల్గా వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఇందులో అన్నీ కలిపేసి పెట్టేసినా కూడా అంతగా అర్థమవుదు కదా. అందుకని ఇప్పుడు తాటి రొట్టె అలాంటివి చూసారా స్పెషల్గా పెట్టేస్తున్నాను. ఈ అరటికాయ ముక్కలు ఇందాక వేపినవి అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. అంటే ఇవైతే పెద్ద ముక్కలు, అవి ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. కొన్ని వేపేసిన తర్వాత మళ్ళీ మనం ఆ గిన్నెలోనే అన్నీ ఉండిపోతాయి కదా అవి వేసినవి అన్నీని, ఇంకా అందుకని చెప్పేసి కొన్ని కొన్ని మాత్రమే కలిపి మళ్ళీ ఆ మిగిలిన దాంట్లో మళ్ళీ వేరేవి కలిపేసాను అనమాట నేను. ఒకసారి అన్నీ కలిపినా కూడా కలవు సరిగా, ఒకదాని తర్వాత ఒకటి అయితే కలిపేసి ఇంక ఇక్కడ ఫ్రై చేసేసాను. అసలు సూపర్గా ఉందండి. ఇలాగా పప్పు తోటకూర పెట్టుకుని అసలు అలా నంజు అరటికాయ ఫ్రై తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. క్రిస్పీగా సూపర్గా ఉందన్నమాట. ఇంకా అప్పడాలు వడియాలు ఏం అవసరం లేదు, ఇలా ఫ్రై చేసుకుంటే. ఇక్కడ బట్టలు కూడా అయిపోయినాయి, ఇక్కడ ఎండబెట్టేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. చాలా అంటే చాలా అలసిపోయిన, ఎంత నీరసం అయిపోయినా చూడండి. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.